హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ arrogant husband episode number fifty two. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మొత్తానికి ఒక పెళ్లి చూడడానికి వచ్చిన వాళ్ళు పెళ్ళిళ్ళు చూశారు. అది కూడా ఓ రేంజ్లో ఎవరు ఊహించలేని విధంగా అవడంతో అందరూ వాళ్ళకి తోచినట్టు వాళ్ళు చెప్పుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. అప్పటికే అందరూ వెళ్ళిపోయినా కావేరి అంతే కదలకుండా ఉండడం చూసి అమ్మ అంటూ శ్రావ్య వచ్చి పట్టుకోగానే యావ్ అంటూ పెద్దగా అరుస్తుంది. అమ్మ ఏమైంది అలా అరిచావు? శ్రావ్య నాకేదో అయ్యిందే, నాకు పట్టపగలే పిచ్చి పిచ్చి కలలొస్తున్నాయి, నీకు తెలుసా? హర్ష పెళ్లిలో తారాకు తాళి కట్టకుండా వెనక ఉన్న జానకి మెళ్ళో కట్టాడంట. తర్వాత జానకి నా భార్య, నీవే నా కూతురు అని అన్నాడంట. జానకి నువ్వు నాకేం అవసరం లేదంటూ వెళ్ళిపోతే హర్ష తారాకి ఆ ఉల్లాస్తో పెళ్లి చేశాడంట. నాకేంటో పిచ్చి పిచ్చి కలలన్నీ వస్తున్నాయి, నాకేదో భయంగా ఉంది, ఇదేదో అయినట్టు ఉంది శ్రావ్య. నేను నిజంగానే బానే ఉన్నానా? అయ్యో అమ్మా, అది కల కాదు, నువ్వు చూసిందే నిజం, అదే నిజం. అన్నయ్య జానకి మెళ్ళో తాళి కట్టాడు, నువ్వు ఓవర్ ఎక్సైట్ అవ్వకు. అవునా? అయితే ఇది నాకు చాలా పెద్ద విషయం. నా ఫోన్ ఎక్కడో ఎక్కడా ఏదో సెన్సేషన్, నేనిప్పుడే లైవ్ చేయాలి అంటూ మొత్తం చూసుకుంటూ హర్ష తాళి కట్టినప్పుడు కిందికి వదిలేసిన ఫోన్ తీసుకొని స్విచ్ ఆఫ్ అయిపోయి ఉండడంతో అయ్యో చచ్చిపోయింది, ఇదెప్పుడు ఆఫ్ అయిపోయిందో, నేను ఈ పెళ్లి లైవ్ పెట్టాను, ఏమైందో ఏంటో, నేను అందరికీ చెప్పాలి అంటూ పరిగెడుతూ వెళ్ళిపోయింది. అప్పటి వరకు గంభీరంగా మాట్లాడిన హర్ష అందరూ వెళ్ళిపోగానే ఆ చైర్లోనే సైలెంట్గా ఉంటాడు. చిన్నా, డాడ్, నేనేం ఫీల్ అవ్వడం లేదు, just give me some space అంతే, సెట్ అయిపోతాను. ఈరోజు నేను బాధలో లేను డాడ్, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇన్ని రోజులు చెప్పలేక ఆగిపోయిన నిజం నా భార్య అందరికీ తెలిసిపోయింది. I'm very happy, don't dad don't worry, I'm all right. అన్నయ్య, శ్రావ్య, జానుకి నేనంటే పిచ్చి, ఏదో కోపంలో వెళ్ళిపోయింది, కానీ కోపం తగ్గితే నన్ను క్షమిస్తుంది, కానీ ఆ కోపమే దాన్ని కాళ్ళు పట్టుకున్నా తగ్గేలా లేదు. ఎలా తగ్గించాలా అని ఆలోచిస్తున్నా.
చిన్నా, నువ్వేం చేస్తావో ఎలా ఒప్పించుకుంటావో నాకు అనవసరం. జానకి నా కోడలు, నివేదిత నా మనవరాలు. వాళ్ళు మాత్రం మన ఇంటికి రావాలి. నువ్వు కాళ్లే పట్టుకుంటావో గెడ్డాలే పట్టుకుంటావో నాకు తెలీదు అంటూ ఆనందరావు లోపలికి వెళ్తాడు. అన్నయ్య, నాకు కూడా జానకినే నా వదిన అంటే చాలా హ్యాపీగా ఉంది. నాకు నా వదిన నా మేనకోడలు కావాలి, నువ్వే తీసుకురావాలి అంటూ శ్రావ్య వెళ్ళగానే, హా నువ్వేంటి బావా, నువ్వొక్కడవే బ్యాలెన్స్, నువ్వు కూడా ఏదొకటి చెప్పు, ఇంకెందుకు లేట్? బావా నువ్వు ఆల్రెడీ ఒకటి ఫిక్స్ అయిపోయావు, ఎవరేమన్నా కూడా అదే చేస్తావు, ఇంక నీకు ఒకరు చెప్పేదేం లేదు. నువ్వేం చేయాలో నీకే తెలుసు, కానీ లైఫ్ ఒక్కసారే సెకండ్ ఛాన్స్ ఇచ్చేది, ఈసారి దూరం చేసుకోకు. హర్ష సైడ్ స్మైల్ చేస్తూ, విశాల్ మేడం మనకు అంత టైం ఇవ్వదు, రేపు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. ఆల్రెడీ అయిపోయింది సార్, మీరు చెప్పిన తర్వాత చేయకుండా ఉంటానా? రేపు మీరే చూస్తారుగా. ఆ, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేనేం పాపం చేశాను? నాకెందుకు ఇలా అవుతుంది? నేను అనుకున్నది ఒక్కటి కూడా నువ్వు చెయ్యవా? నువ్వు ఉన్నావా లేవా? నువ్వు అన్నీ దానికే ఇస్తావా? నన్ను పట్టించుకోవా? నేను కోరింది నాకు చెయ్యవా? ఎందుకు నన్ను చెప్పు, నీకు కూడా అదంటేనే ఇష్టమా? దాన్ని నాతో పాటు పుట్టించి నాలాగే ఉండేలా చేసి నన్ను ముందు పుట్టించకుండా దాన్ని ముందు పుట్టించావు. ఇప్పుడు కూడా దానికే సంతోషాలు కలిగేలా చేశావు. ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నాకు ఆనందం కాసేపు, దానికి ఎప్పుడూ ఆనందాలేనా? నేను ఒప్పుకోను. దాన్ని ఆనందంగా ఉండనివ్వను. దాన్ని దాని మొగుడుతో కలిసి ఉండనివ్వను. జానకి తల్లి, దాని మొగుడికి నిజం ఎలా తెలిసింది? నువ్వే చెప్పావు కదా అంటూ తన పీక పట్టుకుంటుంది. శ్రావణి అంటూ తన చెయ్యి విసిరికొట్టి చెంపపెట్టి చెంప మీద లాగిపెట్టి కొట్టి, నేను జరిగిన దానికి చాలా ఆనందంగా ఉన్నాను, కానీ జరిగిన దానికి నాకు ఏ సంబంధం లేదు, అందుకే కాస్త బాధగా ఉంది. అల్లుడికి నేనే నిజం చెప్పుంటే దాని కాపురం చక్కదిద్దిన సంతృప్తి అయినా ఉండేది. కానీ ఆ దేవుడు నాకు ఆ అవకాశం ఇవ్వలేదు. నేను అల్లుడికి నిజం చెప్పలేదు. కాదు కాదు, నువ్వే చెప్పనివ్వలేదు. నీ పక్కనే ఉండేలా చేశావు. ఇంక నేనెక్కడ చెప్పాను? ఇప్పుడేంటి, నన్ను ఆయన్ని చంపేస్తావా? చంపేయి. రోజూ చస్తూ బ్రతకడం కన్నా ఒకేసారి చంపేయి. నిన్ను కన్న పాపానికి నిన్ను మార్చాలని దాని బ్రతుకు నాశనం చేయాలన్న మాకు అదే తగిన శాస్తి. చంపేయి. ఆహా, కొత్తగా ధైర్యం వచ్చింది.
కూతురు కాపురం సక్కపడిందన్న ధైర్యమే కదా మీకు. ఇప్పటికీ అదంటేనే ఇష్టం. అందుకే నాకు అదంటే పగ. ఇప్పుడు అది మొగుడుతో సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నావా? దాన్ని నేనెలా అలా ఉండనిస్తాను? అది పడే కష్టాలు నువ్వు చూడాలి కదా. అందుకే నిన్నేం చేయను, నాన్నను కూడా ఏం చేయను. కానీ దాన్ని, ఆ జానకిని మాత్రం వదలను. నన్నే కొట్టిన దాని బ్రతుకు మీద కొడతాను. అప్పుడే నాకు ఆనందం. మహేష్, దాన్నేదో ఒకటి చెయ్యాలి. దాన్ని వదలకూడదు. దాన్నేం చెయ్యాలి? అసలు ముందు ఆ జానకి మొగుడికి నిజం ఎలా తెలిసిందో చెప్పు. నువ్వేమైనా చెప్పావా? అదేంటి అలా అంటావు? నేనెందుకు చెప్తాను? ఆ జానకినే చెప్పుంటుంది. ఛా, అదే అయితే పెళ్లిదాకా వచ్చేవాడు కాదు. అది నిజం చెప్పలేదు. చెప్పే రకం కాదు. చెప్పే ఉంటే ఎప్పుడో చెప్పేది. ఇంకేదో జరిగింది. అదేంటో మనం తెలుసుకోవాలి. అందుకే నేను కాసేపు అక్కడే ఉందామన్నాను. హర్ష జానకి మెళ్ళో తాళి కట్టగానే నన్ను మీ అమ్మను లాక్కుని బయటకు తీసుకొచ్చేశావు. తర్వాత అక్కడ ఏం జరిగిందో మనకు తెలిసేదెలా? అమ్మా, నువ్వెళ్ళి నాకు భోజనం పెట్టు, వస్తున్నా. ఏంటా చూపు? మొగుడు ప్రాణాలతో ఉండాలని లేదా? వెళ్ళు, వెళ్ళి చెప్పింది చెయ్యి. మహేష్ ఇంకా అక్కడే ఉండి ఏం చెయ్యాలి? దాని ఆనందాలను చూస్తూ ఉండాలా? ఏం అవసరం లేదు. అది దాని మొగుడుతో కలిసి ఉండడానికి ఏమాత్రం వీలు లేదు. నేను అది చూడలేను. అదెప్పుడు ఏడుస్తూనే ఉండాలి, అలానే ఉండాలి. అప్పుడే నాకు ఆనందం. జానకి ఏడిపే నాకు బలం. దానికి మొగుడంటే చాలా ఇష్టం. వాడితో కలిసి అది ఉండకూడదు. జానకికి మొగుడు ఆ పెళ్లి చేసుకుని ఉండుంటే నువ్వు ఏడుస్తూ నేను నవ్వుతూ ఉండేదాన్ని. కానీ అలా చేయలేదు కదా. అందుకే నేను మళ్ళీ నీ జీవితంలోకి వస్తున్నా. నీకు ఆనందమే లేకుండా చేస్తాను. అదే నా శపథం జానకి. ఉఫ్, అమ్మో శ్రావణి, నిన్ను నాకే భయం వేస్తుంది చూస్తుంటే. అందరూ నన్నే సైకో చిన్ను అంటున్నారు, కానీ నువ్వు అంతకు మించి అనేలా ఉన్నావు. నాకు నిన్ను చూస్తుంటే నువ్వు మా సావిబామ్మ మనవరాలవుతావేమో అనిపిస్తుంది. పాపం శ్రావణి కోపంలో హర్ష తాళి కట్టగానే వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయింది. ఇంకాసేపు ఉండి ఉంటే అక్కడ జరిగిందంతా చూసుండేది. అప్పుడు కాస్త శాంతించేది. కానీ ఏం చేస్తాం, తప్పడం లేదు. జానకి, నువ్వు శ్రావణిని ఎదుర్కోక తప్పేలా లేదు.
అమ్మా అమ్మా నన్ను వదులు, చాక్లెట్ అమ్మా, చాక్లెట్ దగ్గరికి నేను వెళ్తాను, నన్ను వదులు. నివి, అతని దగ్గరికి వెళ్తాను అన్నావంటే మాత్రం ఊరుకోను. అమ్మా, నాకు నాన్న చాక్లెట్ అని నువ్వెందుకు నాకు చెప్పలేదు? నాకు నాన్న కావాలి. నివి మాట్లాడకుండా పడుకో, నువ్వు చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండు, అంతేకాని ఎక్కువ చేశావంటే లేదు. నాకు నాన్న కావాలి, నాకు చాక్లెట్ దగ్గరికి వెళ్తాను నివి అంటూ బయటికి పరిగెడుతున్న తనని పట్టుకొని కొట్టబోతూ చెయ్యి కిందకి దించేసి, ఒసే ఎందుకే నువ్వు నీ బాబు ఎప్పుడూ నన్ను ఇలా కాల్చుకు తింటారు? అందరి ముందు నన్ను చెడ్డదాన్ని చేస్తున్నారు. ఇంకోసారి నాన్న అన్నావంటే మాత్రం అంటూ ఇంకా మాట్లాడలేక చేయి పట్టుకొని లాక్కెళ్ళి బెడ్ మీద పడేసి, రేపు మనం ఊరికి వెళ్ళిపోతున్నాం, నువ్వెక్కువ చేయకుండా పడుకో అంటూ లైట్ ఆఫ్ చేస్తుంది. జానకి మాటల్లో ప్రేమను మాత్రమే చూసిన నివికి ఇప్పుడు కోపం చూస్తుంటే భయంతో ఏడుస్తూ అలానే పడుకుంది. నివి పక్కనే పడుకున్న జానకికి ఎంత వద్దు అనుకున్నా కూడా హర్ష చేసిన పని మాత్రం మర్చిపోలేకపోతుంది. కళ్ళు మూసినా తెరిచినా కూడా హర్ష చేసిన పని గుర్తొస్తుంటే అంత చీకట్లోనూ పచ్చగా మెరిసిపోతున్న పసుపు తాడు మీద జానకి చూపు పడింది. అసలు హర్ష అలా చేస్తాడనేసి జానకి అస్సలు ఊహించలేదు. పెద్ద షాక్ తగిలినట్టే అయ్యింది. తనకు ముందు ఆ తాళి తన మెళ్ళో ఉండడం నమ్మలేకపోతుంది. ప్రతిసారి నా ఇష్టంతో ఖాతరు లేదు, నచ్చితే తాళి కడతాడు, లేకపోతే తెంచుకుపోతావు, మధ్యలో నేనెవర్ని? ఆ రోజు ఇలానే చేశావు, ఇప్పుడు మళ్ళీ ఇంతే చేశావు, నీకు నా మనసుతో పని లేదు, అన్నీ నీకు నచ్చినట్టే చేసుకుంటూ పోతావు. ఆ రోజు కూడా పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను నమ్మించి నా మెళ్ళో తాళి కట్టావు అంటే ఇదంతా నువ్వు ముందే అనుకున్నావు, అందుకే నన్ను పక్కనే ఉండు పక్కనే ఉండు అంటూ కండిషన్ పెట్టావు. ఒకరోజు ఈ తాళి తెంచినందుకు ఏడ్చాను. ఇప్పుడు మళ్ళీ అర్థం లేకుండా నా మెళ్ళో చేరిన దీన్ని నేను గౌరవించాలా, లేదా తాళి విలువ లేకుండా చేసినందుకు తీసేయాలా? ఒకనాడు నాకు విలువే లేదు, విలువ లేని వాళ్ళకి దీన్ని ఉంచుకునే అర్హత లేదు అంటూ నా నుంచి లాగేసుకున్న మనిషి కట్టిన దీనికి నేను మళ్ళీ విలువివ్వాలా? ఏంటి నాకు ఈ పరీక్ష? నేను ఈ నిజాలు ఎవరికీ తెలియకుండా ఇక్కడి నుంచి అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్నా. కానీ ఇప్పుడు అందరికీ అన్ని నిజాలు తెలిసిపోయాయి. ఇప్పుడు నేను వెళ్తాను అంటే ఒప్పుకుంటారా? ముఖ్యంగా హర్ష మొండివాడు అనే కంటే జగమొండి అనుకున్నా. దానికోసం ఏమైనా చేస్తాడు. అసలు శ్రావణి గురించి ఈయనకెలా తెలిసింది, ఎప్పుడు తెలిసింది అని ఆలోచిస్తుంటే హర్ష వర్షంలో రావడం, డోర్ నాక్ చేయడం అంతా గుర్తొస్తుంటే, అవును ఆ రోజు నుంచి హర్ష మారాడు అంటే అప్పుడే నిజం తెలిసింది అన్నమాట. అంటే నిజం తెలిసింది కాబట్టి ఇప్పుడు ఈరోజు నా మెళ్ళో తాళి కట్టాడు, నేను కావాలి అంటున్నాడు. అదే తెలియకపోతే ఈరోజు నన్ను కాదు అనుకునేవాడు కదా. నన్ను నిలదీసి అడిగే నమ్మకం లేనివాడు ఈరోజు నన్ను క్షమించు అంటే అన్న మాటలు మర్చిపోవచ్చు. కానీ నిన్న చేసిన పని నేను కల్లో కూడా మర్చిపోలేను. హర్ష ఒక పశువులాగా నాతో నువ్వు చేసిన పని కనీసం నోరు తెరిచి చెప్పుకోలేని విధంగా చేశావు. నిన్నెందుకు క్షమించి నేను నీతో ఉండాలి? నీ ఆవేశానికి, తొందరపాటు నిర్ణయాలకి నేనెందుకు ప్రతిసారి బలవ్వాలి? ఈ తాళికి నేనెందుకు విలువివ్వాలి అంటూ తాళి తెంచబోతుంది. హే కానివ్వు జానకి ఐఏఎస్, ఏంటి అంతే ఆగిపోయావు? తెంచేస్తాను అన్నావు కదా, మరి అక్కడే ఆగిపోయావేంటి? చేసే జానకి, ఒకనాడు ఆ తాళి తీసేశాడనే కదా ఆ అమ్మవారిని కూడా నిలదీశావు. మరి ఆ రోజు నీ భర్త చేసిన తప్పే ఈరోజు నువ్వు చేయి. ఎందుకు ఆగిపోయావు? చెయ్యి జానకి, తప్పేముంది? నిన్ను ఆపేదెవరు అంటూ తనని తానే ప్రశ్నిస్తుంటే నువ్వెవరు అంటూ కోపంగా అడుగుతుంది. నేనే జానకి, నువ్వే నేను కదా, నీ అంతరాత్మని. ఏం చేయాలో తెలియక సతమతమవుతున్నాను కదా, అందుకే నువ్వేం చేయాలనుకుంటున్నావో తెలుసుకుందామని వచ్చాను. ఇప్పుడేం చేయాలనుకుంటున్నావు జానకి? అందరికీ నువ్వెవరో తెలిసిపోయింది. హర్ష మారిపోయాడు అదే కదా నువ్వు కావాలని ఇన్నేళ్ళు కలలు కన్నది. ఇప్పుడు హర్ష కూడా నిన్నే కావాలి అంటున్నాడు. ఇంకెందుకు దూరం చేసుకుంటున్నావు? ఎందుకు దూరం చేస్తున్నానో నీకు తెలీదా? అన్నీ తెలిసిన దానికి అది కూడా తెలీదా? ఎందుకు మళ్ళీ నాతో చెప్పించాలని చూస్తున్నా? నిజమే జానకి, హర్ష తప్పు చేశాడు, తప్పే చేశాడు. మరి నువ్వేం చేశావు? నీ మీద చెయ్యి వేస్తేనే వాడి చెంప పగలకొట్టావు. మరెందుకు హర్షని ఆపలేకపోయావు? ఎందుకు అడ్డగించలేకపోయావు? సరే అది వదిలే. అంత చేసిన వాణ్ణి ఎందుకు ఏమనకుండా వదిలేశావు? పైగా అలసిపోయాడని కాఫీ కూడా ఇచ్చావు కదా, ఎందుకు అలా చేశావు? అప్పుడు చేసింది తప్పు అని ఎందుకు అనలేదు? చేసిన దాన్ని బయట పెట్టి అప్పుడే పోలీసులకు పట్టిస్తే ఇప్పుడు ఇలా అయ్యేది కాదు కదా. ఎందుకు సైలెంట్గా ఉన్నావు? ఎందుకంటే సార్కి మాటిచ్చాను, తన కొడుక్కి పెళ్లి చేస్తానని మాటిచ్చాను. కాసేపట్లో కొడుకు పెళ్లి అని ఆ తండ్రి ఆనందం దూరం చేయలేకపోయాను, ఆగిపోయాను. కాదు, అది నిజం కాదు జానకి. అబద్ధాలు చెప్పి అందర్నీ మోసం చేయొచ్చు, కానీ నిన్ను నువ్వే మోసం చేసుకోలేవు. నిజమేంటో నేను చెప్పనా?
ఎంత కాదు అనుకున్నా ఇప్పటికీ నువ్వు హర్షని నీ భర్తగా ఫీల్ అవుతున్నావు కాబట్టి, తనని ప్రేమిస్తున్నావు కాబట్టి, ఇప్పటికీ నీకు హర్ష అంటే ప్రాణం కాబట్టి, తన పరువు తీయడం ఇష్టం లేకే ఇంతవరకు నిన్ను నువ్వు బయట పెట్టుకోలేదు. నీకు ఇప్పటి వరకు ఇప్పటికీ హర్ష అంటే ప్రేమే ఉంది, ప్రేమిస్తున్నావు. లేదు లేదు లేదు, నేను హర్ష గారిని ప్రేమించడం లేదు, నాకు హర్ష గారంటే ఇష్టం లేదు అంటూ పెద్దగా అరుస్తూ అక్కడ ఎవరూ లేకపోయేసరికి ఏడుస్తూ బెడ్ మీద పడి, లేదు నేనింత వీక్ కాదు, నాకిప్పుడు తనతో కలిసి ఉండాలనే లేదు, ఇక్కడే ఉంటే నా మనసు ఇలానే మారిపోతుంది, అన్నిటికీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తూ ఉండిపోయింది. ఎవరెన్ని ఆలోచనలో ఉన్నా జరిగేది జరగక మానదు అన్నట్టు టెన్షన్గా తన డ్యూటీ ఎక్కేశాడు సూర్యుడు. నాన్న, నేను వదిన దగ్గరికి వెళ్తున్నాను. ఏంటి నాన్న అలా చూస్తున్నావు? ఇన్నాళ్ళు అంటే మనకు జానకినే వదిన అని తెలీదు, కానీ ఇప్పుడు తెలిసాక అనకుండా ఎలా చెప్పు, అందుకే వదిన అనేశాను. సరే నువ్వు వస్తావా నాన్న? అక్కడ వదిన ఏం చేస్తుందో ఎలా ఉందో కదా. హా, నేను రాలేను శ్రావ్య. ఇన్నేళ్ల తన బాధకు కారణం మనమే అంటే ఇప్పుడు తనని నేను చూస్తూ నిమ్మలంగా ఉండలేను. నన్ను చూసి జానకి కూడా ఇబ్బంది పడుతుంది. ఇంతకీ వీడెక్కడా? ఏదో చేస్తాను అన్నాడు, కనిపించడం లేదు. ఎక్కడికి వెళ్ళాడు? ఏమో నాన్న, రూమ్లో లేడు, వదిన దగ్గరికి వెళ్ళుంటాడు అంటూ శ్రావ్య జానకి దగ్గరికి వెళ్తుంది. రాను చెయ్యను అంటే కాళ్ళు విరక్కొడతా, రాకుండా ఇక్కడే ఉండి ఏం చేస్తావే? చెక్క భజన చేస్తావా? మూసుకొని డ్రెస్ వేసుకో, ట్రైన్ టైం అవుతుంది అంటూ నివికి డ్రెస్ వేస్తూ ఉంది జానకి. వదినా వదినా ఏం చేస్తున్నావు? హాయ్ వదినా. ఏంటి నా కోడల్ని పొద్దునే రెడీ చేస్తున్నావు? ఎక్కడికి, మన ఇంటికే వస్తున్నావా? శ్రావ్య, కొత్తగా వదినేంటి? ఈ కొత్త పిలుపులు అవసరం లేదు, జానకి అనే పిలువు. నేను నీకు వదిన కాదు, నువ్వేంటి? సరిగ్గా కూర్చో. తలెత్తితే కళ్ళు నేనెలా జడేయాలి, సారీ నేనెలా జడేయాలి అంటూ నివికి జడవేస్తుంది. నువ్వేమన్నా కొత్త పిలుపులైనా పాత వరసే కదా వదినా. నువ్వు మా అన్నయ్యకి భార్య అంటే వదినే కదా అయ్యేది. ఇప్పటి వరకు తెలియలేదు, ఇప్పుడు తెలిసి కూడా పిలవకపోతే మా అన్నయ్య నాకు కూడా పనిష్మెంట్ ఇస్తాడేమో అని నవ్వుతూ, మా అన్నయ్య ఎక్కడ వదినా? షూ, మీ అన్నయ్య ఇక్కడెందుకుంటాడు, మీ ఇంట్లో ఉంటాడు అంటూ లగేజ్ బయట పెడుతుంది.
వదిన ఏంటి లగేజ్ తీస్తున్నావు? మా అన్నయ్య హనీమూన్కి వెళ్దామన్నాడా? ఏంటి సెకండ్ హనీమూనా? అత్త అమ్మ నన్ను ఊరు తీసుకెళ్ళిపోతుంది. వదిన నివి ఏమంటుంది? నివి పద అంటూ లగేజ్ తీసుకుని కిందకొచ్చేసి లగేజ్ పెడుతుంది. శ్రావ్య మాటలు వినకుండా వదిన చెప్పు, వదిన ఎక్కడికి వెళ్తున్నావు? చెప్పా పెట్టకుండా ఈ ప్రయాణం ఏంటి? నేనెందుకు మీకు చెప్పాలి శ్రావ్య, ఇంక చాలు. వదినా వదిన అని నన్ను పిలవకు. మీ అన్నకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఏదో పసుపు పసుపు మెళ్ళో పలుపుతాడు కట్టినట్టు మూడు ముళ్ళు వేసి పెళ్ళి అంటే సరిపోదు. నాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, నేను వెళ్తున్నాను. దయచేసి నన్ను మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెట్టకండి అంటూ కారు స్టార్ట్ చేసి ఆగకుండా వెళ్ళిపోతుంది జానకి. వదినా వదినా, ఏంటి వదినా ఎలా అంది అంటూ పరుగున ఇంటికి వెళ్ళి నాన్న వదిన ట్రాన్స్ఫర్ అయిపోయిందంటూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది నాన్న అంటూ ఆయాసంగా చెప్తుంది శ్రావ్య. ఏమంటున్నావు? జానకి కావాలని ఇక్కడి నుంచి ముందే వెళ్ళిపోవాలని అనుకుంది. చిన్నాకి కాల్ చేసి విషయం చెప్పు. చేశాను నాన్న, కానీ కలవడం లేదు, ఎంగేజ్ వస్తుంది. మనం సైలెంట్గా ఉంటే వదిన వెళ్ళిపోతుంది. వదిన స్టేషన్కే వెళ్ళుంటుంది, పదండి నాన్న అంటూ శ్రావ్య ఆనందరావు బయటికి వెళ్తారు. చూశారుగా, collector going to home tour followed by my husband daughter. మీకు లైవ్ యాక్షన్ ఇస్తూనే ఉంటుంది ఓన్లీ ఆన్ అలా కావేరీలో. మిస్ అవ్వకుండా చూడండి. నేను వాళ్ళని ఫాలో అవుతూ స్టేషన్లో కలుస్తాను. మీరు నన్ను చాలా ప్రశ్నలు అడుగుతున్నారు, కానీ నాకు టైం లేదు. మీరు బాయ్, మీరు మాత్రం స్టే ట్యూన్ అంటూ కావేరి నాకు లైవ్ కొట్టి కా లైక్ కొట్టి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉష్, లోకం ఎలా పోయినా కూడా కావేరమ్మ నువ్వు మస్తు బ్రతికేస్తావు తల్లి. కాస్త మా అలా కావేరిలో మర్చిపోకండి. మరిక ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది, ఇక జానకి నిజంగా ఊరు వెళ్ళిపోతుందా, హర్ష ఏదైనా ట్రిక్ ప్లే చేసి జానకి వెళ్లకుండా ఆపుతాడా అనేది ఇక రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.